Hi friends, welcome to my channel. July ఇరవై ఐదున ఎటువంటి అంచనాలు లేకుండా సాదాసీదాగా విడుదలైన చిన్న యానిమేషన్ ఫిలిం మహావతార్ నరసింహ రోజు రోజుకి కలెక్షన్లు పెంచుకుంటూ భారీగా కలెక్షన్లు రాబట్టి సరికొత్త రికార్డులు అయితే క్రియేట్ చేస్తుంది. ఇప్పటివరకు ఈ మూవీ దాదాపుగా వరల్డ్ వైడ్గా రెండు వందల పది కోట్ల గ్రాసు వరకు వసూలు సాధించినట్టు మూవీ టీం అయితే అధికారికంగా ప్రకటించింది. దాంతో మహావతార్ నరసింహ మూవీ ఇండియా వైడ్గా యానిమేషన్ ఫిలింలో అత్యధిక కలెక్షన్లు రాబట్టిన మూవీగా రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. ఇప్పటికీ పద్దెనిమిది రోజులు గడిచినా కూడా ఈ మూవీని చూడటానికి ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్నారు. ముఖ్యంగా నార్త్లో ఈ మూవీకి బాగా మంచి ఆదరణ అయితే లభిస్తుంది. బాలీవుడ్లో ఈ మూవీని బాగా కనెక్ట్ అయింది ఈ మూవీ. దాదాపుగా ఈ మూవీని పదిహేడు కోట్లు పెట్టి తీశారు. ఇప్పటి వరకు రెండు వందల పది కోట్ల పైగా వసూలు సాధించింది. ఇంకా రన్నింగ్లో ఈ మూవీ మూడు వందల కోట్ల గ్రాస్ సాధించే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అయితే పేర్కొన్నాయి. ఈ మూవీని చూస్తే కనుక మీరు ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching.